కేంద్రంలో మళ్ళీ బలరాం గారి చేతి గుర్తుకి ఓటేయాలని చెప్పి మరి వేలాది మంది మీరందరూ కూడా వచ్చి ఈరోజు మరి బలరాం గారికి చేతి గుర్తుకు ఓటేపిస్తాం, ఓటేస్తాం, గెలిపిస్తాం, ఇందిరమ్మ పాలన తెచ్చుకుంటామని చెప్పి వచ్చిన సోదరిమణులకి సోదరులందరికీ కూడా మొదట హృదయపూర్వకమైన నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. మీతో పాటు పాత్రికేయ మిత్రులకి, వేదిక మీద ఉన్న నాయకులందరికీ కూడా వారికి కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటిదాకా మన వాళ్ళంతా కూడా కేంద్రం నుంచి రాష్ట్రం నుంచి ఏ విధమైన సహకారం అందింది, ఏ విధమైన సంక్షేమం అందిందని చెప్పి అన్ని కూడా వివరించడం జరిగింది. మరి స్థానికంగా మన యొక్క మండలంలో అదే ఏదైతే రైతులకు కానీ, రైతు కూలీలకు కానీ, మహిళలకు కానీ, విద్యార్థులకు కానీ, వికలాంగులకి, వయోవృద్ధులకి అందరికీ కూడా పూర్తి స్థాయిలో మన యొక్క ఎమ్మెల్యే ఎన్నికల ముందు 6 గ్యారంటీ పథకాలను మీ అందరు కూడా చెప్పడం జరిగింది. అందులో కొన్ని కార్యక్రమాలన్నీ కూడా అమలు చేశాం. మరి ఏదైతే రైతులకు రుణమాఫీ కానీ, మరి గృహలక్ష్మిలో మీకు వచ్చే మహాలక్ష్మి పథకంలో మహిళా సోదరులందరికీ 2500 వచ్చే కార్యక్రమం ఏదైతే కేసీఆర్ అప్పులు తెచ్చి జీతాలు ఇవ్వని పరిస్థితిలో ఇవన్నీ కూడా అమలు చేస్తున్న నేపథ్యంలో కొంత జాప్యం జరిగింది తప్ప ఏ ఒక్కడు కూడా కాంగ్రెస్ పార్టీ చెప్పిన ఎన్నికల హామీలో అన్ని కూడా అమలు చేస్తాం. ఈ 5 సంవత్సరాల్లో మీ యొక్క విశ్వాసాన్ని ఉమ్మ చేయకుండా మీ అందరికీ మహిళా సోదరిమణులందరికీ 2500 రూపాయలు ప్రతి ఒక్క కుటుంబ యజమానికి ఇస్తాము, అందిస్తాము అని చెప్పి మీ అందరూ కూడా మనం చేస్తా ఉన్నాం. రైతు సోదరులకి 2 లక్షల రూపాయలు అప్పులు మేము మాఫీ చేస్తామన్నాం. ఈ 2 లక్షల రూపాయల కంటే ముందు 2004 నుంచి 9 వరకు కూడా దేశవ్యాప్తంగా అప్పులు మాఫీ చేసే కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ పాలనలో జరిగింది తప్ప ఈ కేసీఆర్ ఆ రోజు లేదని చెప్పి మేమందరూ కూడా మనం చేస్తా ఉన్నాం. అప్పులు మాఫీ చేస్తూ పాటు సకాలంలో ఏదైతే బ్యాంకుల్లో రుణం సకాలంలో చెల్లించిన వారికి వడ్డీ కూడా రిబేట్ ఇచ్చాం, వడ్డీ ఏదైతే వడ్డీ కూడా మాఫీ చేశాం. కాబట్టి మీ అందరికీ 2 లక్షల రూపాయలు ఏదైతే అప్పులు మాఫీ చేస్తాం, ఆదుకుంటాం, తప్పకుండా అమలు చేస్తాం 15 ఆగస్టు లోపని చెప్పి మరోసారి మీ అందరూ కూడా గుర్తు చేస్తా ఉన్నాం, తెలియజేస్తా ఉన్నాం. దీంతో పాటు మరి కేంద్రంలో ఇప్పుడు మన బలరాం నాయక్ గారు మరి గెలుస్తా ఉన్నారు మీ యొక్క అందరి సహకారంతో. ఆ రోజు మరి 2004 నుంచి 14 వరకు ఈ యొక్క గిరిజన ప్రాంతంలో గిరిజనులందరినీ కూడా గిరిజన తెగలో చేర్పించింది.
అమ్మ ఇందిరమ్మ 1976 చేపిస్తే ఈయన గారు వచ్చారు, కేసీఆర్ వచ్చి ఏదైతే ఇందిరమ్మ చేర్పించింది, కానీ మీ జనాభా ప్రాతిపదిక పైన 10% నుంచి పైన 11% గిరిజనులు ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో 11% గిరిజనులకి గిరిజన రిజర్వేషన్ కల్పిస్తామన్నాడు. 10 సంవత్సరాలు ఎక్కడ కూడా అవకాశం కల్పించలే, మోసపోయినారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా గిరిజనులకి ఏదైతే పోడు భూములకి, బీడు భూములకి, బంజర భూములకి లావణి పట్టాలన్నీ కూడా ఇచ్చింది అమ్మ సోనియమ్మ. 1975 నుంచి మొన్నటి వరకు కూడా మనం అందించాం. మరి కేంద్రంలో 2004 నుంచి 14 వరకు మన యొక్క ఇందిరమ్మ పాలనలో ఏదైతే కేంద్రంలో ఉండబడే హక్కు చట్టాన్ని మార్పించి ఏదైతే పోడు భూములకి, బీడు భూములకి అందరికీ కూడా కేంద్రంలో చట్టాన్ని తీసుకొని వచ్చి మీ అందరికీ పోడు భూములకి, బీడు భూములకి హక్కు పత్రాలు ఇచ్చాం. మళ్ళీ హక్కు పత్రాలు 2004 నుంచి 14 వరకు ఒక్క హక్కు పత్రం కూడా రాలే. బావి తవ్వుదామంటే, పూడిక తీద్దామంటే, కరెంటు పెడదామంటే ఏ ఒక్కరు కూడా సహకారం అందించలే, కేసులు పెట్టినారు. మళ్ళీ మనం వచ్చిన తర్వాత పూడిక తీసేది కానీ, బావులు తవ్వేది కానీ, మరి పట్టా సర్టిఫికెట్ ఇచ్చేది మనం ఆలోచిస్తామన్నాం. అన్ని కూడా అమలు చేస్తాం. మీ అందరికీ ఏదైతే ఆ యొక్క కేంద్రంలో ఇచ్చిన అవకాశంతో మీకు హక్కు పత్రాలు ఇస్తే ఈ యొక్క మండలంలో ఏదైతే ఖానాపూర్ మండలంలో పట్టాలు లేక ఆయన ఇచ్చిన ఏదైతే రైతు బంధు కూడా రాలే, మీరు ధర్నా చేసినారు, రాస్తారోకో చేసినారు. ఏదైతే తుపాకీ రాములు అక్కడుంటే ఇక్కడ ఒక తుపాకీ రాములు వచ్చిండ్రు, మనం ధర్నా చేస్తే 3 రోజుల్లో, 4 రోజుల్లో, 5 రోజుల్లో పట్టాలు ఇస్తారని చెప్పినారు. ఒక్క పట్టా కూడా రాలే. ఆ యొక్క పట్టా రాకపోవడంతో మీకు ఏదైతే రైతులకి గ్రామీణ బ్యాంకులో కానీ, వాణిజ్య బ్యాంకులో కానీ, సహకార బ్యాంకులో కూడా అప్పు వచ్చే అవకాశం లేదు, రాలేదు. మళ్ళీ మీ అందరికి కూడా హక్కు పత్రాలు ఇస్తామన్నాం. ఈ యొక్క ఎలక్షన్ కాగానే బలరాము నాయక్ గారు మరి చేతి గుర్తు మీద 50,000 ఓట్ల మెజారిటీతో మీరు గెలిపిస్తామని చెప్పి ఇప్పుడు మీరు అందరూ కూడా హామీ ఇచ్చినారు. కాబట్టి మళ్ళీ మేము గ్రామాలకు వస్తాం, హక్కు పత్రాలు ఇస్తాం. మీ అందరికీ 2,500 రూపాయల మహిళలకి ఏదైతే హక్కు పత్రాలతో పాటు ఆ యొక్క మహిళా సంఘాలకి మహిళలందరూ కూడా 2,500 రూపాయలు రాష్ట్రం నుంచి, మరి కేంద్రం నుంచి ప్రతి మహిళకి 1,00,000 రూపాయలు నగదిచ్చే కార్యక్రమం కూడా ఈ రోజు 5 గ్యారెంటీలో చేర్చబడ్డాలి. మహిళా సోదరులందరూ కూడా గమనించాలని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఏదైతే ఈ రోజు 4 మాసాలైంది, 4 మాసాలైతే అన్ని కార్యక్రమాలు అమలు చేస్తున్న నేపథ్యంలో ఈయన గారు 6 లక్షల నుంచి 7 లక్షల రూపాయల అప్పులు తెచ్చి ప్రభుత్వ యంత్రాంగానికి సకాలంలో జీతీయని దుస్థితిలో ఉన్నా కూడా ఈరోజు సకాలంలో జీతాలు ఇస్తూ, మిగిలిన అప్పులన్నీ కూడా చెల్లిస్తూ, మిగిలిన పెన్షన్లన్నీ కూడా ఇస్తూ ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. చేస్తా ఉంటే 2018లో అప్పులు మాఫీ అన్నారు, అప్పు మాఫీ చేయలే. కానీ 50,000 రూపాయల వరకు అప్పులు మాఫీ జరిగినాయి. అయినా మనము ఆ యొక్క అప్పు కానీ, ఈ మధ్యలో తీసుకున్న అప్పు కానీ తప్పకుండా మాఫీ చేస్తామన్నాం, తప్పకుండా మాఫీ చేస్తామని చెప్పి రైతన్నలు ఈ యొక్క బ్రోకర్ మాటలు, ఏదైతే టీఆర్ఎస్ వాళ్ళ అబద్ధ మాటలు మీరు వినాల్సిన అవసరం లేదు. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఏదైతే